ఓం సాయిరామ్. ఆ కావడివాడు కుండను చూచి ఆత్మీయంగా నవ్వాడు. చూశావా, దారి పక్కన పూల మొక్కలు ఎంత అందంగా సువాసనలు వెదజల్లే పుష్పాలను ఇస్తున్నాయో. ఆ పువ్వులన్నీ నేను మన యజమానికి సమర్పిస్తున్నాను. నీకింకా అర్థం కాలేదు కదూ? నీలోంచి చుక్కలు చుక్కలు నీరు కారడం నేను గమనించాను. అందుకే ఆ పక్కన చక్కని పూల మొక్కలు నాటాను. రోజూ నీ నీటితో తడిసి అవి పెరిగి పుష్పించాయి. సగం నీరు ఇచ్చినందుకు బాధపడుతున్నావు, కానీ ఇంత చక్కని పూలు నీ వల్లనే మాకు లభిస్తున్నాయి తెలుసా అన్నాడు. ఆ మాటతో ఓటికొండ ఆనందంతో ఉప్పొంగి మరో రెండు నీటి బొట్లు కార్చింది. శక్తి అయినా శక్తిహీనతైనా ఇచ్చేది బాబాయే. మనలోని తప్పులు తెలిసి క్షమించమని వేడితే మన శక్తిహీనతలను కూడా సత్ఫలితాలకు మార్గాలుగా మారుస్తారు బాబా. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు.